హలో అండి, welcome to me food express. ఈరోజు నేను చూపిస్తున్నాను గోంగూర కారం పొడి. నిల్వ ఉంచుకోవచ్చు మంచిగా, ఎప్పుడంటే అప్పుడు ఇంత అన్నంలో వేసుకొని తినచ్చు, నోటికి చాలా హితవుగా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ ఒక్కసారి చూద్దామా? గోంగూర, ఎండుమిర్చి, చింతపండు పొడి, కరివేపాకు, వెల్లుల్లి డ్రై, ఆవాలు, మెంతులు, పసుపు, డ్రై ఆనియన్స్, ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఉప్పు. సో ఇప్పుడు ముందు నేను ఫస్ట్ డ్రై గోంగూరని ఇంకొంచెం డ్రై చేసుకుంటున్నా. ఇది పచ్చళ్ళలో కానీ ఇలా డ్రై చేసి పెడతాం అనమాట. మన సైలాస్ కిచెన్లో గోంగూరకు రిలేటెడ్ ఎంత మంచి పచ్చళ్ళు వచ్చినాయి వస్తున్నాయి అంటే మాటల్లో చెప్పలేను. ఈ డ్రై చేయడానికి మనకు ఒక 4-5 నిమిషాలు పడుతుంది. అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మీరు ఉత్తగానే ఎండలో పెట్టి చూడండి, గలగలలాడే గోంగూర రెడీ అవుతుంది. దాంతో కూడా చేయొచ్చు, కానీ దీంట్లో ఏంటంటే కాన్సన్ట్రేటెడ్ ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి అది పచ్చి గోంగూర అవుతుంది. చూడండి, చాయిస్ is yours. చాలండి, తీసేస్తున్నాం. సో ఎండుమిరపకాయలు వేయించేటప్పుడు you should take care that తుంపాలి, వాటిని ఇట్లా తుంపేసుకోవాలి. ఫస్ట్ గింజలు తీసేద్దాం, ఎందుకంటే అడుగున గింజలు మాడిపోతాయి. ఇప్పుడు మళ్ళీ తొక్కలు. ఇంకా నేను వేయించేది కరివేపాకు ఒక్కటి ఉందండి, అది కూడా ఇందులో వేసేస్తున్నా, లేత కరివేపాకు. ఎప్పుడైనా కారం పొడిలోనండి ఆ కారం కలర్ కనిపించాలంటే మిరపకాయలతో పాటు కొంచెం కారం యాడ్ చేయాలి. కానీ గోంగూర కారం లాంటి వాటిల్లో అవసరం లేదు, దాంట్లో కారం కలర్ కాదు గోంగూర కలర్ కనిపించాలి కాబట్టి అస్సలు అవసరం లేదు. చాలండి, మళ్ళీ ఎక్కువ మాడితే ఎక్కువసేపు అదవుతుంది, చేదు వస్తుంది. ఇదిగోండి ఈ అడుగును చూసారు ఎట్లా మాడిపోయినాయో గింజలు. అందుకనే మనం గింజలు ముందు తీసేసినాం, కలిపేస్తున్నాం, ఇది తీసేస్తా. సో ఇప్పుడు వన్ బై వన్ మన దగ్గర ఉన్నాయన్నీ వేయించుకోవటమే. ముందు శనగపప్పు వేసాను, మినపప్పు కూడా వేసేస్తున్నాను. ఈ రెండు కొంచెం ఫ్రై అవుతుంటే వేరే అన్నీ యాడ్ చేస్తాను. పొడి కూడా అండి, ముందు ఇది గ్రైండ్ చేసుకొని తర్వాత పప్పులు గ్రైండ్ చేసుకొని తర్వాత లాస్ట్కి అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుంటే బాగా వస్తుంది మీకు. ఇంకోండి సగం వేగింది, ఇప్పుడు నేను ధనియాలు వేసేస్తున్నా. మినపప్పు ఒక 3 టీ స్పూన్స్, శనగపప్పు ఒక 2 టీ స్పూన్స్, ధనియాలు ఒక 4 టీ స్పూన్స్. క్వాంటిటీ చెప్పలే కదా, నేనైతే గ్రామ్స్తోనే చేస్తాను. ఆవాలు ఒక 1 టీ స్పూను, మెంతులు ఒక 1.5 టీ స్పూను, జీలకర్ర ఒక 2 టీ స్పూన్స్. డ్రై ఆనియన్స్ అండి ఇవి, ఆనియన్ని డ్రై చేసింది ఒక 2 టీ స్పూన్స్, డ్రై వెల్లుల్లి ఇది ఒక 2 టీ స్పూన్స్ కట్టేస్తున్నా. డ్రై వెల్లుల్లి, డ్రై ఆనియన్స్ వేగాల్సిన పని లేదు, ఓన్లీ కలుస్తాయి కదా అని వేసా. అండ్ ఉప్పు ఇందులో ఒక 35 గ్రామ్స్ ఉప్పు వేసాను, పసుపు, ఇదంతా కలిపి ఒక పొడి. సింగిల్ చేత్తో లేపలేం దీన్ని. ఇదిగోండి గోంగూర విడిగా ఫ్రై చేస్తా, గ్రైండ్ చేస్తాను, ఇది విడిగా గ్రైండ్ చేస్తాను, మిరపకాయలు విడిగా గ్రైండ్ చేస్తాను. లాస్ట్కి అన్నీ కలిపి చింతపండు చల్లారిన తర్వాత ఆ పౌడర్లు చింతపండు పండు కలుపుతాను. ఇదిగోండి ఇదేమో మన కారం పొడి. ఇంకొంచెం బరక ఉంటే మనకి బయటికి ఫ్లేక్స్ కనిపిస్తుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇదేమో మన మిగతా అన్ని పొడి. ఇది గోంగూర కొంచెం ముద్ద ఉంది, ఎండాలా లేకపోతే ఏంటనేది నేను చూస్తాను. అండ్ ఇది చింతపండు. ఈ 4 కలిపి, ఇది ఏది వేడిది ఉండకూడదు, ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు, అయిపోయింది. ఈ 4 కలిపి ఇప్పుడు పొడి కొడదాం. Here I am.
ఇదిగోండి గోంగూర కారం అంటే గోంగూర కారం లాగా ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి. కారం కొంచెం ఎక్కువ అనిపిస్తే కనుక మనం అన్నంలో కలుపుకునేటప్పటికి సరిపోద్దండి. నేను ఆల్రెడీ టేస్ట్ చేశాను. దీంట్లో ఒక్క నెయ్యి చుక్క వేసుకొని కలుపుకొని తింటే దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలి. ఇదిగోండి మన కారం, గోంగూర కారం. గోంగూరలో మనం ఉల్లిపాయ నంచుకుంటాం తెలుసు కదా మీకు, ఆ ఉల్లిపాయ కూడా యాడ్ చేశానండి. ఇక్కడ ఉండాలి మీకు ఆ నమ్మకమైన ప్రోడక్ట్, నమ్మకమైన రుచి అందించాలనే తపన నాకు ఉంది. నేను గర్వంగా చెప్పుకుంటా, అది ఇందులో రిఫ్లెక్ట్ అవుతుంది. బాబా బాబా ఆహాహాహాహా, అంత బాగుంది. చేసేయండి, తినేయండి. మేము తినే కార్యక్రమంలో ఉంటాం.